DMP ఛానల్కు సంబంధించినటువంటి ప్రేక్షక మహాశయులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ధర్మపురి శాసనసభ్యుడిగా, రాష్ట్ర ప్రభుత్వ విప్గా ఈరోజు ధర్మపురి మండలం రాయపట్నం వడ్ల కొనుగోలు సెంటర్ జరిగిన ఏదైతే సమస్య ఏదైతుందో, కొంతమంది రాత్రి రైతుల కన్సెంట్ లేకుండా 45 కిలోలు జోకి ఇష్టానుసారంగా చేసినటువంటి కొంతమంది వ్యక్తులు అవుతున్నారో ఆ వారిపై, ఆ సంబంధించిన అధికారిపై డిస్టిక్ కోఆపరేటివ్ అధికారిని మరియు డిఎస్ఓను పంపించేసి తక్షణమే వారిపై చర్య తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మిల్లు వాళ్ళు ఉన్నారో మిల్లు వాళ్ళు ఇక్కడ వాళ్ళు ములాఖాత్ అయినటువంటి విషయంలో కూడా ఆ మిల్లుకు అలాట్మెంట్ క్యాన్సిల్ చేసి వేరే మిల్లుకు ఆ వడ్ల కొనుగోలు రాయపట్నం సంబంధించిన వడ్లు తీసుకునే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏదేమైనా కూడా సమస్య తెలిసిన వెంటనే ఫలానా దగ్గర రైతులకు వడ్ల కటింగ్ తో ఈ విధంగా ఇబ్బంది పెడుతున్న తెలిసిన విషయం డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ అధికారిని, డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై అధికారిని ఇద్దరిని పంపించడం జరిగింది. వారిద్దరు పోయి తక్షణమే దానికి సంబంధించినటువంటి ఎవరైతే బాధ్యులో వారి మీద చర్య తీసుకోవడం, భవిష్యత్తులో ఎలాంటి పొరపాటు జరగకుండా ఏ సెంటర్లో కానీ ధర్మపురి జిల్లా నియోజకవర్గం జగిత్యాల జిల్లాలో కానీ వడ్ల కొనుగోలు సెంటర్కు సంబంధించిన విషయంలో కూడా ఏ ఒక్క రైతుని ఇబ్బంది పెట్టి మ్యాచర్ వచ్చినాక ఇబ్బంది పెడితే ఆ ఇబ్బంది పెట్టి అధికారి మీద యాక్షన్ తీసుకుంటాము. అదేవిధంగా మిల్లర్ అన్లోడ్ అయి లోడ్ అయిపోయి ఆ మిల్లర్ అన్లోడ్ చేసుకోవడానికి గిట్ట మిల్లర్ గిట్ట ఏమన్నా నిర్లక్ష్యం చేసి అంతకాదు ఇంత కటింగ్ అని గిట్ట ఒక మాట గిట్ట అంటే ఇమీడియట్ ఆ మిల్లు మీద కూడా యాక్షన్ తీసుకుంటాన్న విషయాన్ని కూడా శాసనసభ్యుడిగా మీ ద్వారా రైతాంగానికి మనవి చేస్తున్నా. ఏ రైతు కూడా ఈ రోజు వరకు రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఎప్పుడు కూడా కొనుగోలు చేసిన 3-4 రోజుల లోపల అకౌంట్ డబ్బులు జమ చేస్తాను. ఇవాళ 1,00,000 పై చిలుకు క్వింటాల వడ్లు ఈ జిల్లాలో ఈ ధర ఈ ప్రాంతంలో కొనడం జరిగింది. ఎక్కడ కూడా చిన్న కటింగ్ లేకుండా కొనడం జరిగింది. ఇప్పుడు చిన్న ఈ యొక్క సంఘటన రాయపట్నం జరిగిన సంఘటన విషయంలో కూడా రైతాంగానికి కానీ ధర్మపురి రైతులందరూ కూడా నేను మనవి చేస్తున్నా, ఎవ్వరు కూడా ఇబ్బంది పడాలద్దు, ఆందోళన పడద్దు. రైతుల పక్షాన అధికారులు పనిచేస్తారు. గతంలో ఎట్లుండే రైతుకు ఏమైనా కటింగ్ కానీ రైతుకు ఏమైనా తపాతాలు లేకపోతే ఇబ్బంది పెడితే రైతే పోయి మిల్లర్ మాట్లాడుకోవాలి. ఇప్పుడు ఏ రైతు కూడా మిల్లర్ దగ్గరికి పోతే ఆ మిల్లర్ దగ్గరికి పంపించినటువంటి రైతు ఏ అధికారి అయితే పంపిస్తారో అధికారి మీద చర్య ఉంటది. ఆ కటింగ్ అనే పేరుతో మిల్లర్ గిట్ట ఇబ్బంది పెడితే రైతును ఇమీడియట్ గా ఆ మిల్లర్ మీద యాక్షన్ ఉంటుంది అనే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తాను.